శ్రీమాత్రే నమః. Welcome to sirihasini sarees. ఈరోజు టస్సర్స్ ఎప్పటి నుంచో అనుకుంటున్న చీరలు మొత్తానికి మన sirihasini sarees అడుగు పెట్టేసినాయి. ఇవి మీకు కనుక నచ్చినట్లయితే ఇకపై వీళ్ళు కూడా మంచి వాళ్ళు ఎవరో దొరికారు మనకి. కాదంటే కొన్ని మిక్స్డ్ వెరైటీస్ వచ్చినాయి అండి. ఖాదీ కాటన్ ఇది చాలా అంటే చాలా నచ్చింది. సేమ్ నాకుంది. ఇది అయితే మీది ఫస్ట్ చీర అమ్మది లేకపోతే అని చెప్పి మొదలు పెట్టేసిన మీ రాధమ్మ. ఇదిగో మంచి మ్యాంగో ఎల్లోకి మిర్చి రెడ్ అండి. ఇంకా అసలు అల్టిమేట్ మాట ఇది. పెళ్లి కూతుర్లకి మా చిన్నప్పుడు కాటన్ చీరలు కట్టేవారు కదా, అలాగా ఇప్పుడు ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉంటే చక్కగా కొనేసుకోండి. సీజన్ స్టార్ట్ అయింది కదా, ఈ రోజు నుంచి ముహూర్తాలు మొదలు. సో మొత్తం జరీ అంతా ఇలా బోర్డర్లో పళ్ళులో జరీ వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఫస్టే మంచి కాంబినేషన్తో ఆ మనసుకు ఆహ్లాదంగా అనిపించే ఎల్లో అండ్ రెడ్. రాధమ్మకి ఇష్టమని అందరికి ఇష్టమని అనుకోకూడదు అనుకోండి, అయినా కూడా. ఇకపోతే ఆ ఫ్యాన్సీ sarees అండి ఇవి. కొంచెం ఇవి చాలా అసలు అందంగా కనిపించినాయి నాకు. ఆ ఫొటోస్ వచ్చి ఫొటోస్ చూసి బాగున్నాయి అనిపించింది. ఇంత తక్కువ రేట్లో పార్టీ వేర్లా కనిపిస్తున్నాయి కదా అని తీసుకొచ్చాను. వైన్ కలర్ కండి, ఆ గోల్డ్ కలరు. మనకి ఇవేంటి ఈ డిజైన్ ఏదో అంటారు, ఇందులో కాస్ట్ ఎక్కువ నేను కట్టలేదని చెప్తాను కదా, పైతానీ డిజైన్ లాగా కనిపిస్తుంది ఇది, కానీ కాదు. బ్యాక్ సైడ్ కూడా ఇలా జరీ వచ్చిందండి. ఆ మనకేమి థర్టీలా లేదు, పదిహేను వందల్లో అసలు ఇంత చీర మీకు వీలైతే ఫోటో పెడతాను. ఇంత బాగా కనిపిస్తుంది కదా అని సరదాగా తెప్పించిన చీరలు అండి ఇవి రెండు. లేదంటే అమ్మ పాదాల దగ్గర ఉన్న వెయ్యొచ్చన్న. నేను ఏది కొన్నా కూడా నేను కట్టుకుంటే ఎలా ఉంటది, అమ్మకు కడితే ఎలా ఉంటది, అదర్వైజ్ మీ ఎవరికి నచ్చకపోతే అన్న దీంతో కొంటాను కదా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే చాలా అంటే చాలా బాగుంది. వీలైతే మీకు పిక్స్ యాడ్ చేస్తామండి. ఇంకా అందులోనే ఏంటో పెళ్లి కూతురు చీరలు వచ్చేస్తున్నాయి మొదటి నుంచి నా దగ్గరికి. పెళ్ళిళ్ళ సీజన్ రాధమ్మ దగ్గర కనిపించేస్తుంది మీకు. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం sirihasini sarees తో. ఇది సిల్క్ మిక్సింగ్ లాగా వచ్చిందండి. ఓపెన్ చేయకపోతే తెలియదు కదా. వైట్ కి మంచి మిర్చి రెడ్ బోర్డర్స్ లో చూడండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఎలా ఇచ్చారు? రెడ్ ఇస్తారండి. చూద్దాం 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 చూద్దాం. ఇది పళ్ళు. ఎంత కష్టపడుతుంది మీ రాధమ్మ. రన్నింగ్ అనుకుంటానండి నేను, చూడను. ఇది బ్లౌజా? ఓకే.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ గోల్డ్ నిలువుగా గీతలు ఇచ్చాడు, చాలా బాగుంది ఇది. ఆ ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ప్రైస్ మెన్షన్ చేయను అంటూనే నేను చెప్పేస్తున్నాను, మీకు అక్కడ రేట్లు వేరే వస్తే ఏం అనుకోకండి. చూసారా ఎంత బాగుందో శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. ఎక్కువ డిజైన్ వస్తే వద్దు అని నేనే ఇది తీసుకున్నానంటే ఇది ఎంత అట్రాక్టివ్గా కనిపించిందో ఆలోచించండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి కాటన్స్ అండి, cotton Kotas, pure cotton Kotas అన్నమాట. ఇంకెంత అంటే అంత బాగున్నాయి. ఇదివరకు కూడా మన దగ్గర చాలా ఇష్టంగా తీసుకున్నారు కదా, తెప్పించాను. ఇది మిర్చి రెడ్ అండి, పైన కింద గోల్డ్ జరీ బోర్డర్స్ వచ్చి బ్లౌజ్ ఏమో ప్యారెట్ గ్రీన్ డిజైన్స్ ఇచ్చాడు, కలంకారీ ప్రింట్ లాగా, కానీ కాదనుకుంటున్నాను. ఇది పళ్ళు అండి, కలంకారీ ప్రింటే అనుకుంటాను, కాదు కాదు అవును ఏదో ఒక ప్రింట్. బాగుందా లేదా? ఇది కరెక్ట్ తీరే. ఈ చీర అంతా ఈ మంచి మిర్చి రెడ్ అండి. ఆ ఇది కట్టుకుని చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చు. అందులోనే ఇంకొక కలర్ ఇది. చీరలన్నీ ఓపెన్ చేసేసి నలిపేస్తున్న మీ radhamma, ఇది క్యాప్షన్. నలిపేస్తున్న radhammaని చీరలు ఎలా నలిపేస్తుందో చూద్దరు, ఇది తమ్నేలో. బాగుంది కదా. ఇది ఆ పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, మస్టర్డ్ ఎల్లో అండి blouse, mustard yellow print. Sari మొత్తం స్కై బ్లూ అండి, కొంచెం స్కై బ్లూలో డార్క్ కలర్ వచ్చింది. B V K college dress colour. So ఈ కలర్ నేను చిన్నప్పుడు వేసుకున్నాను బీవీకే కాలేజ్. మాకండి డిగ్రీ చదివినప్పుడు వైజాగ్లో బీవీకేలో ఈ కలర్ టాప్ అండి, వైట్ బాటము వైట్ చున్నీ. ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. సో ఇప్పుడు ఏమర్థమైంది, అయితే మీ అయితే మీది లేకపోతే రాదమ్మది. బాగున్నాయి ఈ చీరలు. నాలుగైదు సార్లు చక్కగా స్టార్చ్ ఒకసారి రెండు సార్లు కట్ పెట్టకపోయినా ఒకటి రెండు సార్లు పెట్టుకుంటూ చక్కగా మేనేజ్ చేయొచ్చు. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్లో పి పికాక్స్ డిజైన్స్ బ్లాక్ ప్రింట్స్ లాగా ఇచ్చేసారు. కలంకారీ కాదేమో, బ్లాక్ ప్రింట్స్ కదా, ఏమైనా పర్వాలేదు, చాలా బాగున్నాయి ఇవి. కలంకారీ ఏమో. ఇది శారీ మొత్తం అండి, ప్లెయిన్ శారీ మొత్తం వచ్చింది. పైన కింద గోల్డ్ కలర్ బోర్డర్స్ వచ్చినాయి. ఇంతే, ఇంతకంటే ఎక్కువ చూపించిన. బాగుంది ఇది. She handling sarees with ఇంకా చెప్పకూడదు.
ఇది వైలెట్ కలర్ అండి. దీనికి మెహందీ గ్రీన్ కాంబినేషన్, పెసల్ కలర్ అని కూడా అనొచ్చు. రెండు ఆల్మోస్ట్ ఒకలాగే ఉంటాయి కాబట్టి పికాక్స్ ఇచ్చాడు. కలంకారీ ప్రింట్స్ అని చెప్పేస్తాను ఈ సారీ. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్. ఈ బ్లౌజులు ఇందులోవే వేసుకుని ఈ చీరలు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఆ నేను కూడా కట్టుకున్నాను కదా, అందుకే అంత ధైర్యంగా చెప్తున్నాను. ఈ చీరలు మళ్ళీ నేను వీడియోలు కట్టుకోవడానికి నాకు ఇవి వచ్చేస్తున్నాయి కదా ఎక్కువ, అందుకని చూడండి అసలు ఈ చీర అసలు ఇంత తేలిగ్గా అసలు ఇప్పటి వరకు మనం ఆ ఇచ్చాం. ఇదిగో మా డాక్టర్ గారు ఒకటి తీసుకున్నారు, ఇంకొకటి నా కోసం దా మా పాపకు కొను మా పాపకి ఇచ్చాను, డబ్బులు తీసేసుకున్నా. మా అక్క పిల్లలకి ఎవరైనా సరే sirihasini sarees లో ఊరికి ఎవరికి ఇవ్వనండి, డబ్బులే డబ్బులు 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 అంటాను. ఇది పళ్ళు అండి. పళ్ళులో మాత్రము మనకి ఇలా సీక్వెన్స్ ఇచ్చాడు, మోతీ అదే ముత్యాలు పర్ల్స్ వర్క్ లాగా బోర్డర్ ఇచ్చారు. organza అండి, నైలాన్ organza అని వచ్చింది ఇది. ఆ వీలైతే ఈ ఫొటోస్ లేవనుకుంటా. ఇది చాలా బాగుంది. ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ నాకు దెబ్బతింటాయి. చాలా తేలిగ్గా అసలు ఎంత తేలిక అంటే అసలు వంటి మీద క్లాత్ ఉందో లేదో కూడా తెలీదు. స్టైలిష్ గా ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ మా పిల్లలు అంటున్నారు కదా, వాళ్ళకి చిన్న చిన్న చేతులు పెట్టించి ఆ వీలైతే ఈ ఈ వర్క్ ని హ్యాండ్స్ కి వేయించి కుట్టిస్తే ఇది చాలా బాగుంటదండి. రోజెస్ ఇలా డిజైన్ ఇచ్చారు. ఇంకెక్కువ చూపించిన ఎందుకంటే నలిగిపోతుంది. ఇదిగో టస్సర్ అండి. ఇది టస్సర్ నేను చాలా వాడాను ఇప్పుడు వరకు. అయితే నేను వాడిన వాటిలో ఇక్కడ షోరూమ్స్ లో కొని వాడాను. ఇంత మంచి ఫ్యాబ్రిక్ నేను ఇప్పటి వరకు చూడలేదండి. అసలు టస్సర్ అంటే ఇదా అనిపించింది. నేను ఇంకొకటి తెప్పించాను, వాళ్ళు చీట్ చేశారు, చాలా కాస్ట్ తీసుకుని పేపర్ సిల్క్ లాగా ఇచ్చేసారు. ఇది వైన్ కలర్ అనొచ్చు, పింక్ అనొచ్చు, చాలా బాగుంది. అక్కడక్కడ తామర పూలు ఇచ్చారు. ఆ బ్లౌజ్ అయితే అండి చిన్న చిన్న అప్పుడు మనకి మంగళగిరిలో వస్తున్నాయి కదా డిజిటల్ ప్రింట్స్, అలా వచ్చిందండి. బ్లౌ లైన్స్ తో వచ్చింది పళ్ళు అంతా, పళ్ళు ప్లెయినే వచ్చిందండి. తిరిగేసి చూపిస్తున్నా మీరు రాధమ్మ. ఇది బ్లౌజ్. టస్సర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఆలోచించకుండా ఈ ప్రైస్ కి మనకి బయట కూడా దొరకట్లేదు కాబట్టి ఆలోచించకుండా చక్కగా కొనుక్కోవచ్చు. నేను కూడా వీటి మీద ఎక్కువ ప్రాఫిట్స్ లా కాకుండా all varieties are available in Sirihasini sarees అన్నట్టు తెప్పించింది కాబట్టి ఆ నేను ఏదో ఎక్కువ వేసేసుకున్నానేమో అని కూడా మీరు ఆలోచించక్కర్లేదు. ఒకవేళ మీకు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇందులో తక్కువ రేట్లు పెట్టి ఆ ఈ ప్రైస్ అటు ఇటుగా వేసేస్తున్నారు. మనం అలా చీట్ చేయమండి. అందుకని మనం మన ప్రైజెస్ పక్క ఇంతకు మించి ఎక్కువ చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. సో ఎవరికైనా నచ్చినట్లయితే కాటన్ sarees ఇష్టం ఉన్నా కూడా టస్సర్స్ వాడొచ్చండి. టస్సర్స్ అందం వేరు కదా. ఇది క్రేప్ సిల్క్ అండి. అసలు ఎలా అంటే అసలు ఇది క్రేప్ ఎక్కువ ఫీల్ అయిపోతున్నానా? మనం ఇప్పటి వరకు తెప్పించిన క్రేప్స్ వేరండి, ఇది వేరు. పింక్ పళ్ళు ఇచ్చి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం అంతా లక్స్ గ్రీన్ అంటారు, లేదంటే సీ గ్రీన్ అంటారు మీరు. ఇదిగో పిస్తా గ్రీన్ అంటండి. పిస్తా గ్రీన్ కంటే కొంచెం షైనింగ్ ఉండడం వల్ల ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది ఇది. పిస్తాలో మనకి కొంచెం షైనింగ్ ఉండదు కదా పిస్తా, ఇందులో షైనింగ్ ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఎవరికైనా నచ్చితే మీది, లేదంటే కొంచెం డిస్కౌంట్లో పెట్టి మళ్ళీ తీసుకొస్తా. ఎందుకంటే ఇవి నేను కొంచెం కట్టడం తగ్గించాను, లేదు మా పాపకు కూడా కట్టచ్చేమో. సో వాళ్ళకి అంత టైం ఎక్కడుంటుందండి, మనం చాదిస్తాం. ఇది చీర మొత్తం పైన స్కర్ట్ బోర్డర్ లాగా పైన అంతా ప్లెయిన్ లైట్ ప్రింట్స్ వచ్చి కింద మాత్రం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇది ముట్టుకుంటూ కూడా ఎంజాయ్ చేస్తున్నాను. క్రేప్ లాగా లేదు సాటిన్ లాగా వచ్చేసింది ఏకంగా. ఇంకా టస్సర్లోనే అది బాగా కాస్ట్ ఎక్కువ పడింది, అందుకని దాన్ని కాసేపు చూసుకుందామని ముందు పెట్టుకున్నా. meeradhamma బాగుంది కదా. ఇది పక్కగా మస్టర్డ్ కలర్లో వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లోకి ప్యూర్ టస్సర్ ఫస్ట్ పింక్ చూపించాను కదా, వైన్ కలర్ అన్న డౌట్, ఇది కూడా అలా వచ్చిందండి. బోర్డర్స్ లో బో ఇలా ఇచ్చారు. ఆ శారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. పైన స్మాల్ రెండు పైన కింద బోర్డర్స్. అసలు ఇవి నేనండి మన ఫాలోయర్స్ ఎవరో తెప్పించి నాకు రేట్ ఎక్కువ వేసారండి. తీరా చూసి వచ్చేసరికి అసలు ఫొటోస్లో వచ్చింది నాకు వచ్చింది వేరైపోయింది. అబ్బా ఇలా ఎందుకు దెబ్బతిన్నానా అనుకున్నాను, ఏం చేయాలో తెలియక పక్కన పెట్టేశాను ఆ చీర. ఇప్పుడు అందులోనే నేను తక్కువ రేటుకి అంతకంటే మంచి ఫైన్ క్వాలిటీ అండి, లైట్ వెయిట్లో అసలు టస్సర్స్. ఈ చెప్పేస్తున్నాను కదా, ఇది మీరు ఎవరు తీసుకోకపోతే అన్నీ నేను కట్టేసుకుంటా, అంత బాగున్నాయి ఇవి. కానీ నేను అమ్మాలి కదా, సరదాగానే వెరైటీస్ అన్నీ ఉండాలని తెప్పించిన చీరలు కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవి ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ అలా అమ్ముతారండి మనకి ఇక్కడ కంకటాల. వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు, పెద్ద పెద్ద షోరూమ్స్లో అనాలి. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. నలిపేస్తుంది radhamma, గొడవ చేసేస్తారు మా అక్క వాళ్ళు, కాదు ఫాలోయర్స్ కూడా నలిప నలిపేస్తున్నానని గొడవ చేస్తున్నారు. సో ఇదిగో నీట్గా మడిచి పెట్టేసాను చూడండి, చాలా బాగుంది. ఎంజాయ్ చేస్తున్నాను మనసుని. ఇలా చూడాలన్నా కూడా అమ్మ అదృష్టం కల్పించిందేమో అన్నట్టు ఫీల్ అవుతున్నానండి. చూడండి ఇది organza లో, ఆ దీన్ని ఏదో వర్క్ అంటున్నారండి, పీటా వర్కా, పీటా వర్క్ అంటండి. ఇవి జర్ద జర్దసి థ్రెడ్స్ ఉంటాయి కదా, స్కాలప్ బోర్డర్స్ అండి, జర్దసి థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ ప్రింట్ మీద చాలా జాగ్రత్తగా డిజైన్ చేస్తున్నారు, గమ్ముతో అంటించినట్టు అండి. ఆ ఇచ్చేసారా బ్యాక్ సైడ్ మనకు అసలు ఎక్కడ థ్రెడ్ కూడా కుట్టినట్టు కూడా లేదు, గమ్ముతో ఇలా అంటించారు. ఇది పార్టీ వేర్ లాగా ఉంటుంది, స్టైలిష్ గానే ఉంటుంది. ఇది యాక్చువల్ గా వైట్ మీద పింక్ ఫ్లవర్స్ తమన్నా కట్టిందండి. నెట్ లో ఎందుకో ఎతుకుతుంటే అది స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని హీరోయిన్ తమన్నా అది ఇలా organza చీర కట్టుకుని వెళ్తా ఉంటే అబ్బా అని ఇక్కడ నాకు ఎవరో చీరలు అమ్మేవాడు ఉంటే ఫోటో పెట్టాను ఇమ్మీడియట్ గా.
కానీ దొరకలేదు. ఇప్పుడు అందులో డిఫరెంట్ కలర్స్ దొరికినాయి నాకు కూడాని. సరదాగా కట్టుకోవచ్చండి ఇవి. ఈ మన్నిక అవి నాకు తెలీదు, ఎందుకంటే నేను ఏదైనా రెండు మూడు సార్లు కంటే ఎక్కువ కట్టను కాబట్టి నాకు వీటి మన్ని బీరోలో ఉంటాయి నావి. నా దగ్గర ఉన్నవి నేను కట్టాను, నేను కట్టినవి కూడా ఎవరో ఒకరు ఇద్దరు కావాలమ్మా అని అడిగారు. అవి అప్పుడు దొరకలేదు, ఇప్పుడు అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ దొరుకుతున్నాయి. ఇది సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్ అసలు చూడండి, ఇదే టస్సర్ అంటే ఆలోచన లేకుండా కొనేసుకోండి, పార్టీలు కట్టుకెళ్ళిపోవచ్చు. చూడండి అసలు వీటందం చూడండి. ఇది బోర్డర్లోనే మనకి కింది వైపు అలా ఇచ్చారు. ఇదంతా పళ్ళు అండి, డిజైనర్ పళ్ళు లాగా మొత్తం అంతా డిజిటల్ ప్రింటో తెలియదు, బ్లాక్ ప్రింటో తెలియదు నాకు, ప్రింట్ బాగా ఇచ్చారు. ఇదంతా లైన్స్ ఇచ్చారండి ఓన్లీ. బ్లౌజ్ చూసారా, స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చారు అక్కడక్కడ. ఇది బ్లౌజ్. నేను ఎంత జాగ్రత్తగా చూపిద్దామన్నా తిరిగేసి వచ్చేస్తున్నాయి ఈ చీరలన్నీ, ఏంటో చాలా విచిత్రంగానే. నేను ఎవరి చేతో అనిపించుకునే వరకు ఇలాగే ఉంటుంది, మళ్ళీ అన్న తర్వాత తిట్టేస్తాను పట్టుకున్నాను ఎందుకన్నారని. నేను జయించాల్సింది కోపాన్ని అండి, కోపం చాలా ఎక్కువ నాకు. అదేంటి అలా చెప్తున్నా అంటే మా డాడీ చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలు ఏంటో తెలుసా నాకు? అమ్మ రాధా, నీ కోపాన్ని నువ్వు తగ్గించుకుంటే ప్రపంచంలో నీకంటే మంచి వాళ్ళు ఎవరు ఉండరమ్మా, కోపం మంచిది కాదమ్మా, తగ్గించుకోమ్మా అని చెప్పారు డాడీ. ఆయన కోసం చాలా తగ్గించుకున్నాను, లేకపోతే మీరు ఇంకో రాధమ్మని చూద్దరు. నా కోపంతా మా స్టాఫ్ అంతా చూస్తారు, వాళ్ళకి నేను తెలుసు కదా, ప్రేమ కూడా తెలుసు కదా, కోపంలో ఉన్న ప్రేమ, అందుకని వాళ్ళని అందరూ అమ్మ అంటారు. <laughs> అమ్మే కదా కోప్పడగలదు. అసలు చూడండి ఇది, దేవుడా, ఇది కట్టుకోవడానికి అదృష్టం. ఈ ఇంకెక్కువ మాట్లాడను. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఈ క్లాతులను ఏమనాలో కూడా తెలియటం లేదు నాకు. క్రేప్ సిల్క్ అసలు హైలీ, ఇది మనకి షోరూమ్కి వెళ్తే లైట్ వెయిట్ అండి, అసలు నీడైతే కనిపించదు. షోరూమ్కి వెళ్తే ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ అబోవే తప్పితే మనకి తక్కువ ఖచ్చితంగా రాదండి. అంత బాగుందండి ఈ క్లాత్. చూడండి, చూస్తా ఉండిపోయాను రాదమ్మా, ఏం చెప్పాలో తెలియక. ఇదిగో బ్లౌజ్ చూసారా ఎలా డిజైన్ చేస్తారా, వైట్ ఫ్లవర్స్ లీవ్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయండి ఇవి. ముట్టుకుంటుంటేనే ఈ ఫీల్, రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అనుకుంటున్నారు కానండి, రేట్ ఎక్కువతో ఆ క్వాలిటీ వేరు. అందుకే తక్కువ రేట్లు నేను తెప్పించినా నాకు క్వాలిటీ అష్యూరెన్స్లు ఇవ్వలేకపోతున్నాను నేను, నాకు తెలియదు కదా. నేను ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాను అన్ని క్వాలిటీస్. ఎప్పుడూ కొంచెం మెయిన్ ఈ ఈ మిన్ మినిమంగా పెట్టేసుకుని కొను కొనుక్కునేదాన్ని నేను. ఇదిగో ఇదొక చీర, ఇదొక చీర అండి, ఇది కూడా చాలా బాగుంది. క్రేప్ సిల్క్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఇంకా ఓపెన్ చెయ్యని, ఇవి మార్ మడతలు మారిపోతే నాకు ఇబ్బంది అవుతుంది. బ్లౌజ్ అండి, ఇవి వెయ్యి రూపాయల్లో కూడా వచ్చేస్తున్నాయండి. కానీ ఇంత మంచి క్వాలిటీ అసలు వేరండి. ఇవి కట్ ఒకసారి కొనుక్కుని చూసిన తర్వాత ఈ చీరలు వాడిన వాళ్ళు నా దగ్గర మళ్ళీ ఇంకెక్కడ కొనుక్కోరన్నమాట. అంత మంచి క్వాలిటీలు తెప్పిస్తున్నాను. మీరు అందరూ కొనుక్కుంటే వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మంచి మంచి కాంబినేషన్స్ తెప్పించాలని ఉంది నాకు. చూద్దాం ఎవరికి నచ్చుతాయి. ఇందులో ఆల్రెడీ మూడు చీరలు, నేనొకటి, మా హాసిని ఒకటి, మా అమ్మాయి ఒకటి, మూడు పక్కన పెట్టేసిన తర్వాత మిగిలిన చీరలు మాత్రమే మేము ముందుకు వచ్చినాయండి. ఇప్పుడు ఇవి కూడా అయితే మీవి, లేకపోతే మీ రాధమ్మవి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కాబట్టి మాకు ఇంకొక బుజ్జి తల్లి ఒకటి వచ్చింది కాబట్టి దానికి కూడా నచ్చితే ఇచ్చేద్దాం. ఇదిగో అండి, సిమెంట్ కలర్ మీద wine colour flowers, borders scallop లో బీడ్స్ అండి ఇదంతా. ఈ బీడ్స్ వరకు వెయిట్ వస్తాయి కానీ చాలా అంటే చాలా ఒంటికి ఇలా అందం వచ్చేస్తుంది అన్నమాట ఇది కట్టుకుంటే. నేను డిసైడెడ్ అండి ఇది కూడా. ఇదిగో కదా దేవుడా, ఎందుకయ్యా ఇంత అందమైన చీరలు సృష్టించావు, ఆ బుర్రల్లో ఇన్ని తెలివితేటలు ఎక్కడ పెట్టావు, ఈ కాంబినేషన్స్ ఏంటి అని అనాలన్నమాట నేను. చీర అక్కడక్కడ ఈ వీళ్ళ ఫ్లవర్స్ కూడా వచ్చినాయండి పూసలతో. సో ఈరోజు ఒక చిన్న మాట మాత్రం షేర్ చేసుకోవాలనిపించిందండి. ఆ నాకు ఇన్ని రోజులు ఈ చీరలు రన్ చేసేస్తున్నాను, చీరలు చూపించేసి అమ్మేస్తున్నాను, అన్నీ మాట్లాడేస్తున్నాను, అన్ని అమ్మ ఇంకోటి మర్చిపోయాను. దేవుడా, ఇంత అందమైన చీర మర్చిపోతే ఎలాగా? చూడండి అసలు ఇది ఎలిఫెంట్ బ్లాక్ అనొచ్చు దీన్ని, సిమెంట్ కలర్ డార్క్ కలర్ అని కూడా అనొచ్చు. దీని మీద స్కాలప్ బోర్డర్స్ లో చాలా కాస్ట్ ఎక్కువ అండి. చీర మెన్షన్ కూడా చేయదలుచుకోలేదు నేను. ఒక టెన్ థౌజండ్ ఎబో కొనుక్కుంటానంటేనే ఇది అడగండి, లేకపోతే అడగొద్దండి. ఫిఫ్టీన్ థౌజండ్ ఎబో ఇది కరెక్ట్. ఇది స్కాలప్ బోర్డర్స్, ఇది కూడా వర్క్ పిటా వర్క్ ఏదో అంటున్నారు అని చెప్పాం కదా, అది అసలు మీకు బ్యాక్ సైడ్ ఎక్కడ వర్క్ చేసినట్టు కూడా కనిపించదు, అప్లిక్ వర్క్ లాగా కనిపిస్తుంది, కానీ పెయింటింగ్ అనుకుంటాను ఇది. మరి క్లాత్ అటాచ్ చేస్తారో కూడా నాకు అర్థం కాలేదు. క్లాత్ అనుకుంటానండి, అప్లిక్ వర్కే, కానీ బ్యాక్ సైడ్ ఏ మాత్రం అసలు రాలేదు. చాలా అంటే చాలా కాస్ట్లీ శారీ ఇది. ఇప్పుడు మనం తెప్పించిన ఈ టస్సర్స్ లో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ sarees లో ఉన్న కలర్స్ ని యూస్ చేస్తూ ఇలా డిజైన్ చేశారు. ఆ ఇది డిసైడెడ్ శారీ అని చెప్తాను కదా కొన్ని కొన్ని, అలాంటి శారీ అండి ఇది. సో చీర అంతా ఇలా వచ్చింది. పళ్ళు ఏమో నా మూడు వైపు నాలుగు వైపులా సేమ్ బోర్డర్స్ పైన కింద అన్ని వైపులా ఇచ్చారండి. శారీ మొత్తం అక్కడక్కడ జరీ ఫ్లవర్స్ ఇచ్చారు. సో ఇది ఈరోజు చీరలు ఎండ్ చేస్తూ చివరిగా వచ్చిన రాధమ్మకు వచ్చిన ఆనందం కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఇప్పటి వరకు అండి నేను ఈ sarees వీడియో చేసేస్తున్నప్పుడు ఆ పిల్లలు, ముగ్గురు పిల్లలు, బుజ్జి బుజ్జి పిల్లలు దొరికారు నాకు. అమ్మ ఇచ్చింది ఆ పిల్లలు అనుకున్నాను, కానీ నిన్న first time last two video, ఏ వీడియోనో చెప్పను, లాస్ట్ టూ వీడియోస్లో నేను ఆన్సర్ చేయాల్సి వచ్చిందండి. ఇంట్లో కరెంట్ లేదు, జనరేటర్ రిపేర్లో ఉంది, పొద్దున్న సాయంత్రం వరకు పవర్ కట్, మెసేజ్లు డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి, పిల్లలు ముగ్గురు జంపు, వివిధ రీజన్స్తో ఎవరు రాలేదు. అప్పుడు తెలిసిందండి నాకు, అప్పుడు అనిపించింది, ఫీల్ అయ్యా, నాకు ఆ బుజ్జి తల్లిని అమ్మ పంపించలేదు, తనే ఆ బుజ్జి తల్లి రూపంలో నాకు వచ్చి హెల్ప్ చేస్తుంది. అమ్మ నన్ను భక్తులు వదలదంటారు కదా, ఈ రూపంలో ఆ అమ్మవారు అలా హెల్ప్ చేసి నాకు కష్టమన్నా తెలియకుండా ఈ రోజు కష్టం తెలియటం వల్ల ఆ బుజ్జి తల్లి విలువ తెలిసింది అని అనిపించింది. వీలైతే ఎప్పుడైనా ఈ లైఫ్లో ఆడ ఒప్పుకుంటే మీ ముందు ఆ బుజ్జి తల్లిని కూడా తీసుకొస్తానని తెలియచేస్తూ, ఆ ఈ రోజు చీరలన్నీ మీకు ఆనందాన్ని ఇచ్చాయి అని ఫీల్ అవుతాయి. ఇప్పటి వరకు నేను అమ్మిన చీరలన్నీ ఒకెత్తండి. ఈ రోజు ఒక fancy varieties, tussar varieties, crepes, అసలు డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తో మీ ముందు సందడి చేసిన మీ రాధమ్మ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటుంది. Thank you so much, bye అండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe me Radhamma vlogs. Thank you.